కడప జిల్లాలో కా ఖాజీపేట వద్ద ఉన్న పుష్పగిరి పీఠము పుష్పగిరి ఆలయము చాలా పెద్దది ఇవి పెన్నా నది ఒడ్డున ఉన్నాయి చాలా అద్భుతమైన కట్టడము పురాతనమైనది శివకేశవుల ఆలయాలు గుడి ఆవరణలో అనేక రకమైన దేవతా శిల్పాలు మనం చూడవచ్చు తప్పక దర్శించండి చూడా తల్లి చుక్కల్లో నా కల్పవల్లి తల్లిగా ప్రొత్తుండే లేచి చన్నీలా స్నానము చేసి బడిబడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీ కుంకు మా పిండా పాపలందరిని నోయమ్మా చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగామల్లి నా తల్లి కల్పమల్లి పూజలు తెలియవు తల్లి నీ పారాయణము తప్ప మేమేమి ఎరగము తల్లి అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి సూర్య తేజము నీవమ్మ లోకాలను ఏలే తల్లి లోకాలను ఏనే తల్లి లలితమ్మా చూడాచక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ ఓ తల్లి సేవకి పుడతామా